డ్రైవింగ్ కానీ రైడింగ్ కానీ లైసెన్స్ అన్లైసెన్స్డ్ డ్రైవింగ్ కానీ, డేంజరస్ ర్యాష్ ఓవర్ స్పీడింగ్ కానీ, ముఖ్యంగా హైవే ఉంది చూస్తుంటారు, ఉడుకుడుకు ప్రాణాలు, ఏ తల్లి కన్నా బిడ్డలో చాలా బాధ అనిపిస్తుంటుంది. ఒక్క క్షణం ఆలోచించి మన ఇంట్లోనే ఆ సంఘటన జరిగితే కింది తరం మీది తరం, ఒక నలభై సంవత్సరాల మనిషి చనిపోయాడంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితి. దయచేసి ఒక్క క్షణం ఆలోచించాలి. మనం వేసే ప్రతి అడుగులో ఎన్ని అబద్ధాలు అనర్థాలు ఉన్నావో వాటిని దయచేసి గమనించాలి. అంత విజ్ఞులు. మీ గ్రామం నాకు చాలా బాగా అనిపించింది. మంచి కార్యక్రమానికి పూనుకున్నారు, మంచి ఆలోచనలు చేస్తున్నారు. ఇది ఇలాగే కంటిన్యూ చేయాలని చెప్పేసి సోషల్ వాయిసెస్, సామాజిక దురలవాట్లు దురాలోచనలకు దూరంగా ఉండాలని చెప్పేసి విద్యాబుద్ధులు పిల్లలకు నేర్పించాలి, సన్మార్గంలో నడిపించాలి, చట్టానికి అబైడ్ అయ్యే సిటిజన్స్ లాగా మీరంతా ఉండాలని చెప్పేసి పోలీసుకు సహకరిస్తూనే పోలీస్ సేవలను తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఎక్కువ టైం తీసుకోకుండా ముగిస్తున్నాను.